మనం ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుందండి. దీనిలో భాగంగా మన గల్వాన్ ఘర్షణ అనేది జరిగి ఆ గాయానికి ఐదేళ్ళు అనేది పూర్తయిందండి. అసలు ఆ రోజు ఏం జరిగిందనే అంశాన్ని, అలానే గాల్వాన్లో అసలు ఏం జరిగింది గురించి కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గల్వాన్ లోయ ఘర్షణ నిరాయుధులైన భారత జవాన్లపై china సైనికులు చేసిన సాయుధ దాడి అండి. మూడు వందలకు పైగా సైనికులు దొంగ దెబ్బ తీసిన భారత జవాన్లు మాత్రం వెన్ను చూపలేదు, ప్రాణాలకు ఎదురొడ్డి పోరాడారు. ఆ వీరోచిత పోరాటంలో దాదాపు ఇరవై మంది భారత సైనికులు ప్రాణాలు అనేది కోల్పోయారండి. దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన ఆ గల్వాన్ ఘర్షణ జరిగి జూన్ పదిహేనుతో ఐదేళ్ళు అయింది. అయితే ఇది భారత్ china మధ్య సంబంధాలను తీవ్రంగా దెబ్బతీసింది. ఈ ఐదేళ్ళలో వాస్తవ అధీనక రేఖ ఎల్ఏసి వెంబడి మన సరిహద్దు రక్షణ వ్యూహాల్లో భారీ సంస్కరణలు అనేది చోటు చేసుకున్నాయండి. సరిహద్దుల్లో మౌలిక సదుపాయాలను పునరుద్ధరించడమే కాదు, సైనిక సంసిద్ధతను కూడా భారత్ అనేది పెంచింది. అలానే ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఇటీవల కాస్త మెరుగుపడ్డాయి. ఐదేళ్ళు మనకి అభివృద్ధి గల్వాన్ ఘటన అనేది తర్వాత మన army వాస్తవ అధినేక వెంబడి ప్రత్యేకించి తూర్పు ladakh లో సాయుధ దళాలను అధిక మొత్తంలో పెంచింది. అలానే యుద్ధ పరికరాలను కూడా మోహరించిందండి. నిఘా వ్యవస్థను కూడా పటిష్టం చేసింది. గల్వాన్ సంఘటన ముఖ్యంగా మౌలిక సదుపాయాల విస్తరణ కోసం జరిగింది. కేంద్రం రెండు వేల ఇరవై నాలుగులోనే రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల విలువైన డెబ్బై ఐదు ప్రాజెక్టులు అనేది పూర్తి చేసింది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో రక్షణ శాఖకు ఆరు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల కోట్లు కేటాయించింది. గత ఏడాది కంటే తొమ్మిది పాయింట్ ఐదు మూడు పర్సంటేజ్ ఎక్కువ అండి. ఇందులో ఏడు వేల నూట నలభై ఆరు కోట్లు సరిహద్దు రహదారుల సంస్థ బీఆర్ఓకు కేటాయించారు. వీటితో ladakh, అరుణాచల్ ప్రదేశ్, అలానే సిక్కిం, హిమాచల్ ప్రదేశ్ వంటి వ్యూహాత్మక ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలు అనేది నిర్మించారండి. వీటిలో ఉమ్లింగ్ లా మనకి దాదాపు పంతొమ్మిది వేల ఇరవై నాలుగు అడుగుల వద్ద ప్రపంచంలోనే ఎత్తైన మోటార్ రహదారి నిర్మాణంతో పాటు ప్రస్తుతం నిర్మిస్తున్న నోమా ఎయిర్ఫీల్డ్, అలానే షింకులా మధ్య సొరంగం కూడా ఉన్నాయండి. అనే ఐదేళ్ళు వాస్తవ ఆధునిక రేఖ వెంబడి డిజిటల్ ల్యాండ్స్కేప్ కూడా మారిపోయింది. భారత సైన్యము అలానే భారత ఎయిర్టెల్తో సంయుక్తంగా గాల్వాను అలానే డెమ్చుక్తో సహా ladakh లోనే మారుమూల గ్రామాలను ఫోర్ జీ నెట్వర్క్లు కూడా అనుసంధానించారు. ఇది టెలిమెడిసిన్, డిజిటల్ విద్య, అలానే ప్రభుత్వ పథకాలు ప్రజల వద్దకు చేరడానికి తోడ్పడిందండి. అంతేకాదు, దీనివల్ల పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెంది స్థానికుల జీవనోపాధి అనేది మెరుగుపడింది. అసలు ఆ రోజు ఏం జరిగిందనే సంఘటన గురించి ఒకసారి చూద్దామండి. మనకి భారత్ china సరిహద్దులోని గల్వాన్ నది అనేది కీలకమైన ప్రాంతము. ఇక్కడ చైనా బలగాలు వాస్తవ రేఖను దాటి ముందుకు వచ్చాయండి. అయితే వారిని మన జవాన్లు అడ్డుకోవడంతో పలుమార్లు ఘర్షణ అనేది జరిగింది. ప్రస్తుత పరిస్థితి అనేది తీవ్రం అవడంతో సమావేశమైన ఇరు దేశాల army అధికారులు బలగాలను వెనక్కి రప్పించాలని నిర్ణయించారు.
గాల్వాన్లోనే భారత భూభాగంలో china ఏర్పాటు చేసిన శిబిరాలను పరిశీలించేందుకు bihar regiment కమాండింగ్ అధికారి అలానే తెలంగాణకు చెందిన కర్నల్ Santosh Babu జవాన్లతో కలిసి వెళ్ళారు. china తన శిబిరాలను తొలగించకపోవడంతో సంతోష్ బృందము వాటిని నేలమట్టం అనేది చేసిందండి. దాంతో china సైనికులు మన జవాన్లపై దాడికి అనేది దిగారు. వంద మంది కూడా లేని భారత జవాన్లపై మూడు వందల మందికి పైగా china సైనికులు దాడికి అనేది తెగబడ్డారండి. అయినా ఆ దొంగ దెబ్బను మన వాళ్ళు తెగువతో ఎదుర్కొన్నారు. జూన్ పదిహేను సాయంత్రం మొదలైన మారణకాండ అర్ధరాత్రి దాకా కొనసాగింది. అక్కడ ఆయుధాలు వాడకూడదన్న ప్రోటోకాల్ను మన సైనికులు పాటించగా china ముష్కరులు మాత్రము ముందే ఏర్పాటు చేసుకున్న ఇనుప రాడ్లతో దాడికి దిగారండి. గాయపడ్డ మన సైనికులను గల్వాన్ నదిలో తోసేశారు. ఈ క్రమంలోనే కమాండింగ్ అధికారి కర్నల్ సంతోష్ తీవ్ర గాయాలు పాలయ్యారండి. అయినా యుద్ధ మైదానము వీడలేదు. తోటి జవాన్లను వెన్నంటి నడిపించారు. ఈ ఘర్షణలో ఆయనతో పాటు ఇరవై మంది జవాన్లు ప్రాణాలు అర్పించారు. china కూడా భారీగా సైనికులను కోల్పోయింది. ఆ సంఖ్యను అధికారికంగా ఇప్పటికీ వెల్లడించలేదు. నలభై ఒక్క మంది గాయపడ్డారని ప్రకటించింది. china నలభై ఒక్క మంది సైనికులను కోల్పోయినట్టు రష్యా అలానే ఆస్ట్రేలియా పరిశోధన అనేది తెలిపిందండి. దీనివల్ల మనకి దౌత్యంలో పురోగతి, దౌత్యపరంగా కూడా ఇరు దేశాలు పురోగతిని అనేది సాధించాయి. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు వివిధ స్థాయిలో ముప్పై దశలకు పైగా చర్చలు అనేది జరిగాయండి. అనేక ఘర్షణ పాయింట్ల నుంచి సైన్యాన్ని అనేది ఉపసంహరించుకున్నారు. జూలై రెండు వేల ఇరవై గాల్వాను, అలానే రెండు వేల ఇరవై ఒకటిలో పాంగాంగ్తో, అలానే ఆగస్టులో రెండు వేల ఇరవై ఒకటి పీపీపీ సెవెన్ సెవెన్ ఏ, అలానే సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో పీపీ వన్ ఫైవ్, అలానే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో డెమ్చోక్, అలానే మనకి డెప్సాంగ్లో china తన శిబిరాలను అనేది తొలగించింది. వీటితో పాటు అత్యున్నత స్థాయి దౌత్య సమావేశాలు అనేది జరిగాయండి. ఈ ఫలితంగా మానసరోవర యాత్ర పునర్ప్రారంభమైనది. ఈ నెల పన్నెండున భారత పర్యటనకు వచ్చిన china విదేశాంగ మంత్రి సన్ వీడాంగ్తో విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సేవలను తిరిగి ప్రారంభించే అంశాన్ని కూడా వీరు ఈ విధంగా చర్చించారండి. వీసాను సులభతరం చేయడము, వాటితో పాటు మీడియా మార్పిడి, డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశము china దౌత్య సంబంధాలు స్మారక వేడుకలపై చర్చించారు. అయితే ఆయా ప్రాంతాల నుంచి సైన్యం అనేది పాక్షికంగా ఉపసంహరించుకున్నప్పటికీ భారత్ అప్రమత్తంగానే ఉంది. వాస్తవ అధికార రేఖ వెంబడి నిఘా అనేది కొనసాగిస్తుందండి. ఇది మనం చెప్పదలుచుకుంది. దొంగ దెబ్బ తీసిన సైనికులు గల్వాన్ ఘర్షణకు నేటితో ఐదు సంవత్సరాలు అనేది పూర్తయినాయి. ఆ యొక్క ఆ యొక్క పోరాటంలోనే మన యొక్క అధికారి కర్నూలు సంతోష్ సహా ఇరవై మంది వీరమరణం అనేది పొందారు. ఇది మనం గల్వాన్ ఘర్షణ గురించి మనం తెలుసుకోవాల్సిన అంశం అండి. మన నిరాయుధుల జవాన్లపై china అనేది దొంగ దెబ్బ అనేది తీసింది. ఇది ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.